నాణ్యమైన వైద్య సేవలు అందించాలని పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ సిబ్బంది సిబ్బందికి స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. చిన్నారులు, గర్భిణులు, బాలింతలకు నాణ్యమైన వైద్య సేవలు అందించాలని పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ సంబంధిత సిబ్బందిని ఆదేశించారు. బుధవారం భీమవరంలోని వశిష్ఠ సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ శిశు సంక్షేమ అధికారి, సీడీపీఓలు, సూపర్వైజర్లతో సమీక్షించారు. చిన్నారులకు, గర్భిణులకు, బాలింతలకు అందించే వైద్య సేవల్లో నాణ్యత లోపిస్తే సహించేది లేదన్నారు. తరచూ సీడీపీఓలు, సూపర్వైజర్లు క్షేత్రస్థాయిలో సందర్శించి వారికి అందుతున్న సేవలను రికార్డులు నమోదు చేయాలన్నారు.
ప్రెగ్నెంట్ ఉమెన్కి ఒక చైల్డ్కి ఎన్ని ఎంటైటిల్మెంట్స్ ఉన్నాయి, ఎంటైటిల్మెంట్స్ ఇవ్వాలి. Anganwadi worker or anganwadi helper hygiene sanitation ఏం మాట్లాడతారు? సపోజ్ నేను ఈరోజు అంగన్వాడీ ఒక సెంటర్కి వెళ్తే అంగన్వాడీ వర్కర్ నాకు ఒక నాలుగు ఐదు పాయింట్స్ చెప్తారు. సార్, నేను హ్యాండ్ వాషింగ్ మీద ఫోకస్ చేస్తాను, కానీ నేను కొంచెం ఆ, ఈ న్యూట్రిషన్ గురించి మాట్లాడతాను. వాళ్ళు నాలుగు ఐదు పాయింట్ నాకు చెప్పి వెళ్తారు. కానీ ఎక్కువగా ఆఫ్టర్ that మేము తీసుకుని వెళ్ళిపోతారు. ఒక హాఫ్ అన్ అవర్, గంట కూర్చొని వెళ్ళిపోతారు, రైట్? మిడ్ డే మీల్ తీసుకుని వాళ్ళు వెళ్ళిపోతారు. That means మన వాళ్ళు ఎంగేజ్ చేయలేకపోతున్నారు. పిల్లలకి ట్రైనింగ్ ఇస్తున్నారు, పిల్లలకి ఈ అర్థమెటిక్ సంబంధించి నంబర్స్ చెప్తున్నారు, సే are కొంచెం ఎంగేజ్ చేస్తున్నారు, ఆర్ హైజీన్ శానిటేషన్ సంబంధించి ట్రైనింగ్ ఇస్తున్నారు. ఆటోమేటిక్గా పిల్లలు వస్తారు, ఆటోమేటిక్గా ప్రెగ్నెంట్ ఉమెన్ వస్తారు, ఆటోమేటిక్గా వస్తారు, ఎందుకంటే వాల్యూ ఉంది. So my request is like how ఈ సమ్ నాలుగు ఐదు పేజెస్, ఒక పది పేజెస్ తయారు చేస్తే one month, two month if we can train our.